ఆంటీ, ఆంటీ, ఏం చేస్తున్నారు?
ఆ చెప్పు షన్విక, ఏంటి సంగతి?
ఏం లేదు ఆంటీ గారు, బట్టలు కింద పడ్డాయి, తెచ్చిద్దామని వచ్చా.
అవునా షన్విక, బాగా తెచ్చావమ్మా.
అవునాంటీ, కింద పడ్డాయి, అందుకే తీసుకొచ్చా.
నువ్వు కాబట్టి తీసుకొచ్చావు షన్విక, లేకపోతే ఎవరైనా తీసుకుపోయేది. Very good Shanvika.
Correct aunty, నేను కూడా మా ఇంటికి తీసుకుపోయా. ఎవరివంటే వాళ్ళవి తీసుకొని వచ్చావంటే ఇంట్లోకి రాకు అని చెప్పేసింది మా అమ్మ. అందుకోసమనే ఇది మీకు తిరిగిద్దామని వచ్చా.
అంటే.
లేకపోతే ఇన్ని మెట్లెక్కి మీ దగ్గరికి నేను ఇది ఎందుకు తెచ్చిస్తాను?
ఎంత మాట అన్నావమ్మా షన్విక, నిన్ను.
అమ్మో, ఆంటీకి బాగా కాలినట్టుంది. అయినా నిజం చెప్తే ఎందుకు కోపం వస్తుంది వీళ్ళకు? అయినా మనకెందుకు, వెళ్ళిపోదాం.